Welcome to BNR Properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్న ఈ అపార్ట్మెంట్లో మనకు కొన్ని ఫ్లాట్లు సేల్ చేస్తున్నారండి. సో మనకు దీంట్లో 2 BHK ఫ్లాట్లు ఉన్నాయి, అలాగే 3 BHK ఫ్లాట్లు ఉన్నాయి. సో మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లలో మనకు ఫ్లాట్లు అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్గా ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 5 ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు హెచ్ఎండిఏ విత్ రేరా కాబట్టి ఏ బ్యాంక్ లోన్ అయినా 90% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. సో ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్న కంపెనీ వచ్చేసి అర్జున్ బృందావన్ అండి. మనకు ప్రీవియస్ కూడా మనకు ఈ కంపెనీ వాళ్ళు ఒక 16 ప్రాజెక్టులు అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో మనకు ఇది కూడా మనకు టోటల్గా 3000 గజాల్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. టోటల్గా దీంట్లో 64 ఫ్లాట్లు ఉన్నాయండి. సో మనకు ప్రతి ఫ్లోర్లో కూడా మనకు 2 BHK ఉన్నాయి, 3 BHK ఉన్నాయి. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ప్రస్తుతానికైతే మనకు జనవరి వరకు టోటల్గా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. సో మనం చూసుకోవచ్చు, మంచి వాస్తు ప్రకారం ఉంటుందండి. మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా వచ్చాయి. మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ బై కూడా చూసుకోవచ్చు, స్కూల్స్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి ఇది. సో ఇది ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. సో మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు డెమోగా ఒక ఫ్లాట్ చూపిస్తున్నాను అండి. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. సో మనం చూసుకోవచ్చు, హెచ్ఎండిఏ విత్ రేరా నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో మనకు వెంటిలేషన్ కానీ, ఎయిర్ కానీ చాలా బాగుంటుందండి. సో మనకు హెచ్ఎండిఏ విత్ రేరా నామ్స్ ప్రకారం వాల్ టు వాల్ అనేది మనకు గ్యాప్ ఇస్తారండి, మనం చూసుకోవచ్చు. సో డెమోకి మీకు ఇంకొక ఫ్లాట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్న 2 BHK flat అండి. మనకి ఇక్కడ వచ్చేసి ఓపెన్ కిచెన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది.
ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్‌రూమ్‌లో కూడా మనకు అటాచ్డ్ వాష్‌రూమ్ ఇస్తున్నారు. అలాగే మనకు ఒక కామన్ వాష్‌రూమ్ కూడా ఇస్తున్నారండి ఇక్కడ హాల్ పక్కన. టోటల్‌గా మనకు ఇండియన్ ఒకటి ఇస్తారు. వెస్టర్న్ ఒకటి ఇస్తారు. సో, మనకు 2 బాల్కనీలు ప్రొవైడ్ చేస్తున్నారండి. మనకి ఇక్కడ నుంచి కూడా చూసుకోవచ్చు, ఒక బాల్కనీ ఇచ్చారు. అలాగే మనకు చిల్డ్రన్ బెడ్‌రూమ్ నుంచి కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ నుంచి కూడా ఒక బాల్కనీ ఇస్తున్నారు. సో, మనకు నియర్ బై వ్యూ గాని, అలాగే మనకు వెంటిలేషన్ గాని చాలా బాగా వస్తుందండి. సో, నియర్ బై లొకేషన్ చూసుకోవచ్చండి. టోటల్‌గా డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. సో, ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ అండి ఇది. మనకు లిఫ్ట్ కూడా చూసుకోవచ్చు. 8 నంబర్స్ కెపాసిటీతో మనకు లిఫ్ట్ ఇస్తున్నారు. మనకు ఒకసారి నియర్ బై లొకేషన్ చూసుకున్నట్లయితే యాక్చువల్లీ మన ఫ్లాట్ వచ్చేసి, అపార్ట్మెంట్ వచ్చేసి మనకు ఇక్కడ ఉంటుందండి. సో, మనకి ఇక్కడ నుంచి హైవే వచ్చేసి జస్ట్ 300 మీటర్స్ అండి. 300 మీటర్ డిస్టెన్స్‌లో మనకు హైవే ఉంటుందండి. ఈ హైవే వచ్చేసి మనకు ఉప్పల్ టు ఘట్కేసర్ వెళ్ళే రూట్ అండి. ఇటు వెళ్తే మనకు ఘట్కేసర్ వరంగల్ హైవే అండి. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో, మనకు మన అపార్ట్మెంట్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు జస్ట్ 3 కిలోమీటర్ రేడియస్‌లోనే ఉంటుంది మన అపార్ట్మెంట్ దగ్గర నుండి. మనం నియర్ బై చూసుకున్నట్లయితే మన అపార్ట్మెంట్ దగ్గరలో జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్‌లో మనకు నారాయణ కాలేజ్ ఉన్నది, శ్రీ చైతన్య కాలేజ్ ఉన్నది, పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు ఈ ఫ్లాట్ దగ్గరలో ఉన్నాయండి. మనకు జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్‌లోనే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్‌లో ఉంటుంది బస్ స్టాప్ కూడా. సో, చాలా దగ్గర ఉంటుందండి బస్ స్టాప్ కూడా. టోటల్‌గా ఇందులో వచ్చేసి మనకు 64 ఫ్లాట్లు ఉన్నాయండి. సో, 2 BHK, 3 BHK అన్ని నార్త్, ఈస్ట్, వెస్ట్ ఫేసింగ్‌లలో మనకి అవైలబుల్‌లో ఉన్నాయి. సో, దీంట్లో మనకు స్టార్టింగ్ వచ్చేసి 1120 SFT నుండి 1560 SFT వరకు మనకు ఫ్లాట్లు అనేవి అవైలబుల్‌లో ఉన్నాయండి. సో, మనకు ప్రతి ఫ్లాట్‌కు కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే యూడిఎస్ కూడా వస్తుందండి. యూడిఎస్ కూడా మనకు 40 గజాల నుండి 55 గజాల వరకు వస్తుందండి. ఎస్ఎఫ్టీని బట్టి మనకు యూడిఎస్ అనేది వస్తుంది.
సో, అలాగే మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 5400 చెప్తున్నారండి పెర్ SFT వచ్చేసి. సో, ప్రైస్ వచ్చేసి మనకు స్లైట్‌లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకు దీంట్లో మనకు ప్రాజెక్ట్‌లో మనకు హైలైట్ చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు 100% వాస్తు అండి. 100% వాస్తు ఉంటుంది. అలాగే మనకు banquet hall for function hall ఉంటుంది. అలాగే మనకు 24/7 సెక్యూరిటీ, అలాగే మనకు 24/7 మనకు సీసీ కెమెరాలు ఉంటుంది. అలాగే మనకు 24/7 మనకు పవర్ బ్యాకప్ ఉంటుంది. సో, అలాగే మనకు కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా ఉన్నది. అలాగే మనకు కిడ్స్ ప్లే ఏరియా ఉన్నది. అలాగే మనకు జిమ్ రూమ్ ఉన్నది. అలాగే మస్కిటో నెట్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. సో, టోటల్‌గా ఇవన్నీ మనకు ఇస్తున్న మనకు ఒక ప్రాజెక్ట్ హైలైట్స్ అండి ఇవి. ఇదొచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో, వరంగల్ హైవేకి దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్నది. దీంట్లో 2 BHK and 3 BHK ఉన్నాయి. సో, మనకు 1120 SFT నుండి మనకు 1560 SFT దాకా ఉన్నాయి. సో, ఇదండి మనకు east and north and west 3 ఫేసింగ్‌లలో మనకు ఫ్లాట్లు అనేవి అవైలబుల్‌లో ఉన్నాయి. HMDA with RERA మనకు 90% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. సో, ఎందుకంటే HMDA with RERA కాబట్టి 90% లోన్ తీసుకోవచ్చండి. కేవలం మీరు ఒక 10% అమౌంట్ కడితే 90% లోనే పెట్టుకోవచ్చండి దీంట్లో. సో, ఇదండి మనకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం నేను డిస్ప్లే పైన 2 మొబైల్ నెంబర్ ఇస్తానండి. మొబైల్ నెంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.